అద్దంకి పట్టణంలో శరవేగంగా జరుగుతున్న అన్నా క్యాంటీన్ పనులు. అద్దంకి శాసనసభ్యులు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశాలతో అద్దంకి పట్టణంలోని అన్నా క్యాంటీన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మున్సిపల్ కమిషనర్ సత్యనారాయణ పర్యవేక్షణలో అన్నా క్యాంటీన్ పనులు ఊపందుకున్నాయి. ఆగస్టు 15 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్న నేపథ్యంలో అద్దంకి పట్టణంలో కూడా ఆగస్టు 15 నాటికి అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేద ప్రజల కడుపు నింపడానికి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చర్యలు చేపట్టారు.